కొత్తవలస మండలం మంగళపాలెంలో ఎస్.కోట ఎమ్మెల్యే కోళ్ల లలిత ఆధ్వర్యంలో సుపరిపాలన కార్యక్రమం జరిగింది. రాష్ట్ర వ్యవసాయ మంత్రి అచ్చం నాయుడు వర్షాన్ని లెక్క చేయకుండా ప్రజల మధ్య పర్యటించి ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలను వివరించారు. ప్రజలు తమ సమస్యలను చెప్పడానికి సమయం ఇచ్చి వాటిని పరిష్కరించేందుకు కృషి చేస్తామన్నారు. రైల్వే గోడ సమస్యలను మంత్రి దృష్టికి తీసుకెళ్లగా ఆయన వెంటనే కేంద్ర మంత్రి సహకారాన్ని పొందేందుకు లైవ్లో మాట్లాడారు.
అన్ని నియోజకవర్గాల్లో పర్యటిస్తూ మన జిల్లాలో మన నియోజకవర్గానికి కూడా వచ్చి పర్యటించి ఆ నియోజకవర్గం, ఆ గ్రామం, ఆ ప్రతి ఇంటి ముంగిట వాళ్ళకి వాళ్ళ ప్రభుత్వం అందిస్తున్న పథకాలు వస్తున్నాయా లేదా, లేకపోతే ప్రభుత్వంలో ఏమైనా మా ద్వారా లోటుపాట్లు ఉంటే వాటిని తెలియపరచాలా, లేకపోతే ఆ గ్రామం యొక్క అభివృద్ధి సంక్షేమాల యొక్క ముఖ చిత్రం ఏంటి.
మేము ఆటోల మీద ఆడవాళ్ళని తీసుకెళ్లే వాళ్ళం. మీరు ఉచితంగా బస్సు ఇస్తే మేము ఎలాగ బతకాలన్నారు. వాళ్ళకు కూడా అదే రోజు ఏ ఒక్కరికి ఇబ్బంది పెట్టకూడదు, ఏ ఒక్కరికి బాధ కలిగించకూడదు. మీకు ఉచిత బస్సు ఇచ్చిన రోజే ఆటో డ్రైవర్లకు కూడా డబ్బులు ఇచ్చి వారికి కూడా సహాయం అందించాలని ప్రయత్నం చేస్తాం. ఈ సంవత్సరంలో ఏవైతే సూపర్ సిక్స్ ఇచ్చామో అన్నీ చేసాం, ఒక్కటే మిగిలిపోతుంది, ఆడవాళ్ళకి నెలకి పదిహేను వందలు. అది చెయ్యాలంటే ఆంధ్రానే అమ్మాలి, ఇంకా ఆలోచన చేస్తున్నాం. అంత డబ్బు అవసరం ఉంది, ఏమి చెయ్యాలి, ఎలాగా పథకం అమలు చేయాలి ఆలోచన చేసి చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నారు. ఒక సంవత్సరంలో ఇన్ని బాధలు ఇబ్బందులున్నా ఇన్ని హామీలు అమలు చేస్తే ప్రతి ఓడు దారిని పోయిన దానయ్య వచ్చి చంద్రబాబు వచ్చాడు, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది, సంవత్సరం అయ్యింది, ఒక్క పథకము ఇవ్వలేదంటే నేను ఎన్ని మీటింగులు పెట్టి పడుకున్నోడికి లేపగలం, పడుకున్నట్టుగా నటించినోడికి లేపగలమా? అన్నీ తెలుసు, కానీ పచ్చి అబద్ధాలు, నోరిప్పితే అబద్ధం. ఇన్ని అబద్ధాలు అయినటువంటి నాయకుడిని నేను ఎప్పుడు వచ్చి పరిష్కరించడం నలభై రెండు సంవత్సరాల ప్రయాణంలో జరిగింది.